సభకు నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈరోజు హరిజనవాడ మరియు ఊర్లో విజిట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు మెయిన్గా మనకి తల్లికి వందనం అనే కార్యక్రమంలో 90% పైన ఇప్పటి వరకు తల్లుల ఖాతాల్లో అమౌంట్ పడడం జరిగింది. ఒక్కరికి కాకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమౌంట్ పడడం జరిగింది. అలాగే రేపు రైతు భరోసా ఇవ్వడానికి కూడా ముందుకొచ్చింది. ఇంచుమించు మేము చెప్పినటువంటి, మా గవర్నమెంట్ చెప్పిన మహిళా బస్సు అనేది ఆగస్టు 15 రోజున ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు 90% ఇంచుమించు మా గవర్నమెంట్ వస్తే ఏదైతే చేస్తామన్నామో అది చేయడం జరిగింది. కొంతమంది విమర్శిస్తున్నారు, ఏం చేశారు, ప్రజలకు తెలుసు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్లు ఏ విధంగా డెవలప్ చేసామనేది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ అయిందనేది, రాష్ట్ర ప్రగతి ఏ విధంగా ముందుకెళ్ళిందనేది. ఈరోజు గత ప్రభుత్వంలో కొంత కూడా ముందుకు కలగలేదు. ఏంది రాజధాని అనే అంశం ఆంధ్రప్రదేశ్ జనాల్ని మిగతా రాష్ట్రాల వారు విమర్శించడం కూడా జరిగింది. మీది రాజధాని లేని రాష్ట్రం, మీదేందయా మీరు కూడా మాట్లాడుతున్నారా అని ఎంతోమంది హేళన కూడా చేశారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు కళ్ళుగా తీసుకుని పోలవరం, అమరావతి రెండు కళ్ళుగా తీసుకుని త్వరితగతిన స్పీడ్గా జరుగుతూ ఉంది. దీన్ని ఓర్చలేని కొందరు విమర్శిస్తున్నారు. ఇప్పటి వరకు ప్రజలు ఇచ్చిన హామీలు కూడా 90% పూర్తి చేయడం జరిగింది. ఇది మా విజయంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు సుపరిపాలన భాగంగా పెద్దపడుగుపాడు 98, 99, 100 బూత్లలో హరిజనవాడ మిక్సర్ కాలనీ తిరగడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి మనం తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆనందోత్సాహాలతో ఉండారు. మనం చెప్పిన సూపర్ 6 పథకాల్లో 90% అమలైపోయినాయి. తల్లికి వందనం అనేది ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి బిడ్డకి పడటం వల్ల చాలా తల్లుల ముఖాల్లో సంతోషాన్ని చూడడం జరిగింది. అందరూ కూడా సాటిస్ఫాక్షన్గా ఉండారు. మరలా మరలా మనకి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగాను మన కోవూరు నియోజకవర్గానికి మళ్ళీ వేమిరెడ్డి ప్రశాంతమ్మ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆగస్టు 15న మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లోని చైతన్యం తీసుకొస్తున్నాము. ప్రతి ఒక్కరూ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ హ్యాపీగా ఉన్నారు. ఈ ప్రభుత్వం మళ్ళా మరలా రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.